హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే Kakarakaya fry చూపించబోతూ ఉన్నాను. పావు కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. కాకరకాయ అనగానే అబ్బా చేదుగా ఉంటుంది అంటూ ఉంటారు కదా, పిల్లలైతే మారం చేస్తూ ఉంటాను తిన తినను అని. పెద్దవాళ్ళు కూడా కొంతమంది ఇష్టపడరు. ప్రతి ఫ్యామిలీలో ఒకరు ఉంటారండి తినని వారు. ఇంతకీ మీకు ఇష్టమేనా? కామెంట్ చేయండి. కాకరకాయలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. నేనైతే పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ఇది రక్తపోటు నియంత్రిస్తుంది, కడుపులో నులిపురుగులను చంపేస్తుంది. మీకు విషయం తెలుసా? ఈ మధ్యకాలంలో నీకు మాకు తెలిసిన వాళ్ళకు ఒక న్యూస్ విన్నాను. నులిపురుగుల వల్ల ఆమెకి చాలా పెద్ద ప్రమాదం జరిగింది. ఇలా కూడా జరుగుతుందా అని విన్నప్పుడు భయమైంది. ఒకవేళ మీకు ఆ ఒక స్టోరీ తెలవాలంటే కామెంట్ చేయండి, ఇంకో వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే రౌండ్గా కట్ చేసుకున్న ఉప్పు పసుపు ముక్కలకు పట్టిస్తున్నాను. సరిపడా వేసుకోండి. నిజంగా న్యూస్ విన్నప్పుడైతే నాకు బాధ అనిపించింది, భయం వేసిందండి. నులి పురుగుల వల్ల ఇంత డేంజర్ అవుతుందా అని. ఖచ్చితంగా నేను ఆ వీడియో చేస్తాను, మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ అంతా కూడా ముక్కలకు పట్టించి ఒక ఐదు నిమిషాలు పక్కకు పెడితే నీరంతా వస్తుంది. మనం ఏం నీళ్లు వేయలేదు, అయినా కూడా చూస్తున్నారు కదా నీరంతా బయటకు ఊరింది. ఇప్పుడు ఈ నీరంతా మనం పిండేయాలి. ఈ ప్రాసెస్లోనే చేదంతా వెళ్ళిపోతుంది అనమాట, ఆ ఉప్పు పసుపు పట్టించి ఇలా పిండడం ద్వారా. ఒక ఐదు నిమిషాలు పక్కన పెడితే చాలండి. ఇలా అంతా పిండుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. అంత కాకరకాయ అంతా కూడా మీరు ఎంత క్వాంటిటీ తీసుకున్నా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. కాకరకాయ తీసుకోవడం ద్వారా మరి షుగర్ కూడా కంట్రోల్ అవుతుందండి, జీర్ణక్రియను పెంచుతుంది. షుగర్తో బాధపడే వాళ్ళు క్యారెట్ జ్యూ కాకరకాయ జ్యూస్ తాగితే చాలా మంచిది. కానీ డాక్టర్ సలహా మేరకు తీసుకోవడం మంచిది, ఎందుకంటే అందరి శరీరతత్వాలు ఒక తీరుగా ఉండవు కదా. కాబట్టి ఏది తీసుకున్నా డాక్టర్ సలహా మేరకు అయితే తీసుకోండి. ఇక్కడ అంతా కూడా జ్యూస్ నీరంతా కూడా పిండేస్తున్నాను. చూస్తున్నారు కదా ఎన్ని నీళ్ళు వచ్చాయో. మనం ఏం నీరు వేయలేదు, ఉప్పు పసుపు ద్వారానే ఆ నీళ్ళన్నీ వచ్చేసాయి. ఇలా పిండుకున్న కాకరకాయ అంతా పక్కన పెట్టేసుకొని ఒక బాండి పెట్టుకోండి స్టవ్ మీద. తగినంత ఆయిల్ వేయండి. నేను రెండు కాకరకాయలు తీసుకున్నాను కాబట్టి కాకరకాయలు తగ్గట్టు ఆయిల్ వేస్తూ ఉన్నాను. వారానికి ఒకసారైనా కాకరకాయ కర్రీ కానీ ఫ్రై కానీ చేస్తూ ఉండండి. ఇలా అంతా నూనె కాగిన తర్వాత కాకరకాయ ముక్కలు వేస్తే కలుపుతూ ఉంటే సరిపోతుంది. మనం ఏం డీప్ ఫ్రై చేయట్లేదు కాబట్టి ఫ్రైలు అంత ఆరోగ్యానికి మంచిది కాదండి అనుకుంటే తక్కువ ఆయిల్లో కూడా ఇలా వేయించుకోవచ్చు. బయట తినే ఫుడ్ కంటే ఇలా ఇంట్లో మన చేతులతో చేసుకుంది ఏదైనా ఆరోగ్యకరమే అండి. కాకపోతే చేసే ప్రాసెస్లోనే కాస్త ఆయిల్, కారం, ఉప్పు చూసుకుంటే సరిపోతుంది. ఇలా ఇదంతా వేగేలోపు మీడియం ఫ్లేమ్ పెట్టి కలుపుతూ మధ్య మధ్యలో వెల్లుల్లి కారం చేసుకుందాము. ఇందులో మనకి ఇంకేమి పట్టవండి, ఒక వెల్లుల్లి కారమే. తగినన్ని వెల్లుల్లి వేసుకొని కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి.
ఉప్పు ఇందాక చూసి వేసుకోండి. ఇందాక ఆల్రెడీ మనం ముక్కలకు పట్టించాం కదా, ఉప్పు తక్కువైనా పర్లేదు, తర్వాత కలుపుకోవచ్చు. మీ దగ్గర ఒకవేళ రోల్ లేకపోతే మిక్సీ పట్టుకోండి, ఎలా చేసుకున్నా పర్లేదు. మధ్య మధ్యలో మాత్రం కాకరకాయ కలుపుతూ ఉండండి, మాడిపోతే అంత టేస్ట్ బాగోదు. మూత పెట్టనవసరం లేదు. ఇలా మనం దగ్గరుండి పది నిమిషాలు వేయించుకుంటే పది నిమిషాల్లో అయిపోతుంది కాకరకాయ ఫ్రై. అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మా పాప అయితే బాగా ఇష్టంగా తింటుందండి, రోజు పెట్టినా తింటుంది. కానీ నేను వారంలో ఒకసారి, పది రోజులకు ఒకసారి చేస్తూ ఉంటాను. మీరు కూడా మన చక్కగా పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఇంతకుముందు చేదు అని తినని వారు కూడా ఇష్టంగా తింటారు. కరివేపాకు తగినంత వేసుకోండి. కరివేపాకు కూడా చక్కగా వేగుతుంది. ఆ గింజలు అన్నీ కూడా ముద్ద ముద్దకు తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది. కాకరకాయలో మనకి విటమిన్ సి ఉంటుంది, విటమిన్ ఏ కూడా ఉంటుందండి. మరి ఎన్నో పోషక విలువలు ఉన్న కాకరకాయని మాత్రం ఖచ్చితంగా వారంలో ఒకసారైనా తీసుకుంటూ ఉండండి. అన్ని కూరగాయలు కూడా మనము పిల్లలకి పెడుతూ ఉండాలి. చిన్నప్పుడు అలవాటు చేస్తేనే పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇక్కడ ఒక్కసారి కారం వేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి, ఎందుకంటే కారం అంతా కూడా మాడిపోయినట్టయి టేస్ట్ బాగోదు. ఇక్కడ కొంచెం ఫోన్ ప్రాబ్లం అయ్యి సరిగా వీడియో తీయలేదు, కానీ అంతా కూడా కలిసేటట్టు కలుపుకుంటే అంతే అండి. సింపుల్ టేస్టీ టేస్టీ అయినా చేదు లేని Kakarakaya fry రెడీ. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.